దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. ఇది సాక్షార్థమై మీకు సంభవించును. మన జీవితంలో మనకి స్నేహితులు కావచ్చు, మనకంటే చిన్నవారు కావచ్చు, మనకంటే పెద్దవాళ్ళు ఎవరైనా కావచ్చు. ఒకవేళ వీళ్ళు దేవునిలో లేరు అని మనకు అనిపించినప్పుడు, వాళ్ళని చేయి తట్టి లేపినప్పుడు, వాళ్ళకి ప్రోత్సాహమైన మాటలు మాట్లాడినప్పుడు వాళ్ళు దేవుని దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుంది. కానీ సాధారణంగా మనం ఏం చేస్తూ ఉంటామంటే స్నేహితులైన వారితోటి ఇంకా అందరితోటి అన్ని విషయాలను పంచుకుంటాం. కానీ దేవుని దగ్గరికి వచ్చేసరికి, దేవుని విషయాలను పంచుకునేసరికి ఎందుకో మనం కొంచెం నిర్లక్ష్యం వహిస్తాము. అయితే మనం వెన్నుతట్టి వాళ్ళని కొంచెం ప్రోత్సహించటం వలన వాళ్ళు దేవునిలో వెనకబడిపోయిన వాళ్ళు దేవునిలో ఉండటానికి సహాయపడుతుంది. అయితే ఎలిజబెత్ గర్భంతో ఉంది, ఆరు నెలల గర్భవతి. తర్వాత మరియా గర్భం దాల్చినప్పుడు తన మనసులో తల్లి కాకుండా నేను ఇలా అయిపోయానే, ఇలా నాకు గర్భం వచ్చింది, నేను ఈ నిందను ఎలా భరించాలి, ఈ అవమానాలను ఎలా భరించాలి అని తన మనసులో సంఘర్షణ పడుతూ ఉన్నప్పుడు దేవుని దూత ద్వారా నీ బంధువురాలైన ఎలిజబెత్ గర్భవతి అనినప్పుడు, ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు మరియా ఎంతో ఆదరణ పొందుకుంది, ఎంతో ప్రోత్సాహ ప్రోత్సాహంగా తనకి అనిపించింది. అందువలన మనము ఎవరినైనా దేవుని గురించి ఎలా ఉన్నారు, మీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది అని పలకరించటం వలన, వాళ్ళని ధైర్యపరచడం వలన వాళ్ళకి ప్రోత్సాహంగా అనిపిస్తుంది. వెనక్కి వెళ్ళిన వాళ్ళు సైతము దేవునిలోకి రాగలరు. నాకెందుకులే వాళ్ళ గురించి అంటే అడిగితే ఏమనుకుంటారో, ఒకవేళ నీకెందుకు, నువ్వేమన్నా బాగున్నావా అది ఇది అని అంటారేమో అని ఇలా భయపడతా ఉంటాము. కానీ మామూలుగా చెప్తే వాళ్ళు వినరు. కానీ ప్రార్థన ద్వారా కొంచెం ఓర్పు కలిగి వాళ్ళకి దేవుని గురించి, దేవునిలో వెనకబడుతున్నారు, మీరు ఇలా కొంచెం దేవుని దగ్గరికి రండి, ప్రార్థనకు రండి అని చెప్పటం వలన మనం ఎంత మేలు చేసామో ఇప్పుడే మనకు అర్థం కాదు, తర్వాత మనకి అర్థమవుతుంది. జీవితం ఏటవాలు బాట. ఎవరైనా పైన నిలబడి రమ్మని మనల్ని పిలుస్తూ ఉంటే సంతోషంగా చేతులూపుతూ ఉంటే బాగుంటుంది. మనందరం ఎక్కిపోయే వాళ్ళమే. మనం ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. కొండలెక్కటం అన్నది కష్టతరమైనదే కానీ మహిమాన్వితమైనది. శిఖరాన్ని చేరాలంటే శక్తి, స్థిరమైన నడక అవసరం. ఎత్తుకు వెళుతున్న కొద్దీ దృష్టి విశాలమవుతూ ఉంటుంది. మనలో ఎవరికైనా ఏదన్నా విలువైనది కనిపిస్తే వెనక ఉన్న వాళ్ళని పిలిచి చెప్తూ ఉండాలి.
నాకంటే నువ్వు ముందుగా ముందుకు వెళ్ళిపోతే వెనక్కి తిరిగి నన్ను పిలువు. ఈ రాళ్లదారిలో నీ పిలుపు నా హృదయాన్ని సంతోషపెట్టి నా కాళ్లను బలపరుస్తుంది. ఒకవేళ విశ్వాస నేత్రం మసకబారితే, దీపంలో నూనె అడుగంటితే, నా ఒంటరి ప్రయాణంలో నీ కేక నాకు మార్గదర్శకమవుతుంది. కేక వేసి చెప్పు, తుఫాను సమయాల్లో దేవుడు నీతో ఉన్న విషయం, అరణ్య వృక్షాలు సమూలంగా కూలిపోతున్న వేళ నీకు తోడై ఉన్న విషయం, ఆకాశాలు గర్జించి భూకంపం పర్వతాలను కదిలించిన వేళ ప్రశాంత వాతావరణంలోకి నిన్ను తీసుకుపోయిన విషయం. నేస్తం, వెనక్కి తిరిగి కేకవేసి చెప్పు, నీ జాడ నా కనుమరుగైంది. పందెంలో పాల్గొంటున్న వాడి ముఖం వెలిగిపోతూ ఉంటుందంటారు. కానీ నీకు నాకు మధ్య పొగమంచు పట్టింది, నా కన్ను మసకబారింది. దేవుని మాటల కోసం కనిపెట్టినప్పటికీ ఆయన మహిమను చూడలేకపోతున్నాను. కానీ నీ ప్రార్థనను దేవుడు విన్నాడని చెప్తే, పాపపు అంధకారంలో గుండా నిన్ను నడిపించాడని నువ్వు చెప్తే నా మనస్సు తేలికవుతుంది. ఈ రాళ్లదారిలో నా కాళ్ళకి బలం చేకూరుతుంది. నేస్తం, నువ్వు కాస్తంత ముందున్నావు, నువ్వు వెనక్కి తిరిగి కేక వేసి చెప్పు. ఈ మాటలను ప్రభు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా, ఒకరికొకరు ఆదరణ పొందుకుంటూ, ఒకరికొకరు ప్రోత్సాహం ఇచ్చుకుంటూ నా తండ్రి దేవా, ఆత్మీయ జీవితంలో వెనుకబడిన వారిని తట్టి లేపటానికి, ప్రోత్సహించటానికి అయ్యా నా తండ్రి ఒక్క ప్రోత్సాహకరమైన మాట మేము పలకటానికి మాకు సహాయం చేయమని అడుగుచున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను దయచేయండి, మీ కృపతో నింపండి. ప్రతి ఒక్క గృహంలో సమాధానమును మీరు అనుగ్రహించమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.